Audio Jungle.
Hello friends, welcome to Rohit Farms. ఇది వచ్చేసి మన second farm, Rohit Farms second అన్నమాట. మనమైతే ఇక్కడ ఫెన్సింగ్ వేయించినాం. అయితే మన విలేజ్లో, అదైతే అక్కడ మన సిటీలో ఉంటుంది ఫామ్ ఫస్ట్ బ్రాంచ్. ఇది సెకండ్ అన్నమాట. చిన్నగా మనం వేసినాం, ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసినాం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది చూసుకోవచ్చు, బోన్ ఇది కోళ్ళు చూడొచ్చు. ఇక్కడ అయితే మనం ఇక్కడ కూడా జాతి కోళ్ళు అయితే అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇప్పుడు మన దగ్గర రెండు ఫామ్స్ ఉంటాయి. ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. ఇది గేట్ ఎంట్రన్స్. ఇంకా మన గేట్ అయితే ప్రిపేర్ చేయలేదు, మొత్తం ఫెన్సింగ్ వేయించాం. గేట్ అనేది తొందరలో చేస్తాం. ఇటు పోకుండా అయితే ఇటు కూడా ఫెన్సింగ్ చూసుకోవచ్చు. ఇక్కడ కోళ్ళు కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ తోట, అరటి తోట అన్నమాట. ఇది అరటి తోటలో మంచిగా మనం అనేది ఫామ్ అయితే పెట్టాం ఫ్రెండ్స్. చలో ఇక్కడ అయితే మనం కోళ్ళు చూపిస్తాం. ఇప్పుడు చుట్టూ ఫెన్సింగ్ కూడా చూపిస్తాం. చలో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇది పాలబ్రాస్ పెట్ట. ఒక్కసారి అయితే మనకైతే ఎగ్స్ అయితే ఇచ్చింది. చూసుకోవచ్చు. అక్కడ ఉన్న మన దగ్గర ఫామ్లో ఫస్ట్ బ్రాంచ్లో ఉన్న సేలంలో అయితే మనం అయితే బ్రాంచ్ టూలోకి అయితే తీసుకురావడం జరిగింది. చూసుకోవచ్చు. అవి అయితే అక్కడ ఉన్నాయంటే అక్కడ త్రీ ఉన్నాయి మనకైతే. అవి లోకల్ లోకల్ పెట్టెలు. అవి అయితే ఎందుకోసం అంటే మనకైతే ఇవి జాతి కోళ్ళు మనకు పిల్లలు అనేటివి ఏనన్నమాట. అందుకోసం అయితే మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. జాతి కోడిగుడ్లు లోకల్ కోళ్ళకి వేస్తే అవి పిల్లలు అయితే బాగా తీస్తాయి, అందుకోసమే చూసుకోవచ్చు. ఇది అయితే ఫెన్సింగ్ మొత్తం రోడ్ అన్నమాట. ఇది ఇటు రోడ్డు పోకుండా అయితే మనం ఫెన్సింగ్ అనేది వేయించాము. చూసుకోవచ్చు రోడ్డు ఇది చూసుకోవచ్చు. ఇట్లా ఫెన్సింగ్ మొత్తం ఇదంతా అరటి తోట. పైన మనకు ములికాయ చెట్టు ఉంటుంది, సైడ్ మొత్తం గోడలు ఉంటాయి. అటు కూడా మనం ఫెన్సింగ్ అనేది వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. ఇక్కడ అయితే మనం ఇంకా మీరు సపోర్ట్ చేస్తే మనం ఇంకా మంచిగా పెద్దగా ఫామ్ అనేది మంచిగా పెద్దగా మనం చేయాలని ఆలోచనతో అయితే ఉన్నాం. మీరు సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. మన ఛానల్ అయితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా ఖర్చు ఎంత అయిందో నేను చెప్తాను. ఇక్కడ కూడా మన బ్రాంచ్ టూల్ అనేది కూడా మనకు చాలా ఖర్చు అనేది పెట్టడం జరిగింది. ఈ ఫెన్సింగ్ అంతకి మనకైతే ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు. అయితే జాలి అయితే వచ్చేసి మనకు four into four size, seven feets height, మొత్తం లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్స్ అయితే సరిపోయింది. ఇంకా మనకు ఇంకొక టెన్ ఫీట్స్ అయితే కావాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ కొంచెం కవర్ చేద్దాం అనుకుంటున్నాం, అటు కూడా చేస్తాం. ఆడ గేట్ కూడా పెట్టాల్సి ఉన్నది. ఇప్పుడు అయితే మనకి ఇలా అయితే నాలుగు జాతి కోళ్ళు అయితే ఉన్నాయి. మనం ఇక్కడైతే నాలుగు పెట్టినాం ప్రజెంట్. మంచి అరటి తోట ఉన్నది. అరటి తోటలో మనం అయితే ప్లాన్ చేయడం జరిగింది. మంచిగా చల్ల చల్లగా ఉంటుంది. వీటికి వాటర్ హీటర్ మొత్తం అంతా న్యాచురల్లీ. ఇప్పుడు మనం మన దగ్గర న్యాచురల్ గ్రోన్ బనానాస్ కూడా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే మన నంబర్కి న్యాచురల్గా కావాలంటే మేము కూడా అది అది కూడా మీకు ఇస్తాం.
మేమైతే అవి కూడా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాం. ఇప్పుడు మన ప్లాన్ ఏంటంటే ఇందులో అయితే మనం ఇప్పుడు జాతి కోళ్ళు ఉన్నాయి మన దగ్గర, వాటి ఎగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, చిక్స్ అవైలబుల్ ఉంటాయి. జాతి కోళ్ళు మీకు కావాలన్నా కూడా మన నంబరు బయోలో ఉంటుంది, అది కూడా కాల్ చేస్తే మేము చెప్తాం. అలాగే ఇప్పుడు ఈ వేయడానికి గల కారణం ఏంటంటే మనం ఇంకా వీళ్ళకి ఇంకొక నాలుగు జాతి కోళ్ళు అనేది తీసుకొచ్చి పెట్టెలు అనేది తీసుకొచ్చి ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ ఇక్కడ సేలం పుంజులు ఉన్నాయి. మన బ్రాంచ్ వల్ల అయితే నెమలి కాకి నెమలి అనేది ఉన్నది, మంచి టాప్ క్వాలిటీ అది. అది ఒకసారి అయితే పందెం కొట్టడం జరిగింది. ఇప్పుడైతే ఇక్కడ ఇది మెయిన్గా ఇంత ఖర్చు పెట్టి అయితే మనకు దీనికి వచ్చేసి అయితే మొత్తం ఒక ఫైవ్ థౌసండ్ దాకా ఖర్చు అయింది. ఈ జాలికి మొత్తం జాలికి మొత్తం ఈ చీరలు ఇవన్నీ మొత్తం అయితే మనకు కాస్ట్ అనేది పడింది ఫైవ్ థౌసండ్ దాకా అయింది. ఇప్పుడు ఇలా మనం మెయిన్ ఏంటంటే సోనాలి ఒక హండ్రెడ్ చిక్స్ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేద్దామని చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకు బైలర్ కోడ్స్ బైలర్ కోళ్ళు తినడం తినడం వల్ల మనకి చాలా డిసీజ్ అయినా వస్తూ ఉన్నాయి. అందరికీ ఇప్పుడు కస్టమర్స్కి అయినా నార్మల్గా మనం న్యాచురల్గా మంచి మంచి ఎగ్స్ మంచి మీట్ అనేది అందియాలనేది మన మెయిన్ మెయిన్ గోల్ అన్నమాట. అందుకోసం అయితే మనం ఇక్కడ వేయడం జరిగింది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలన్నమాట. మీరు ఒకవేళ ఆర్డర్ పెట్టుకున్నా కూడా మేము నాటుకోడి చికెన్ అయితే అన్ అంది అందివ్వడం జరుగుతుంది. మనం ఇప్పుడైతే మీరు కొంచెం మాకు సపోర్ట్ చేయాలన్నమాట. మేమైతే హండ్రెడ్ చిక్స్ తీసుకొచ్చి ఇక్కడ వేసి లోపల మనమైతే చేయడం చేద్దామని అనుకుంటున్నాం. మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయాలి గైస్. మనకైతే నా మన దగ్గర అయితే నాటుకోళ్ళు, నాటుకోడి పిల్లలు, జాతి కోళ్ళు, జాతి కోడి గుడ్లు, జా మా నాటుకోడి మాంసం అనేది మన దగ్గర దొరుకుతుంది. ఇదైతే మన బ్రాంచ్ టూ. మీరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. మనమైతే ఇలా ఇప్పుడు వీటికైతే వేసే దానా కూడా మనమైతే ఎక్కడ కొనము, మనమే ఓన్గా మనమే పండించుకొని వీటికైతే వేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం మక్క కూడా వేసినాం ఆల్రెడీ. మక్క వడ్లు మన దగ్గరనే పండుతాయి. ఒక మనం సజ్జలు అనేది బయట నుంచి తీసుకొచ్చి మూడైతే మిక్సీ కొట్టేసి మనం కోళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. అవి తినడం వల్ల అవి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. మనం మెడిసిన్ కూడా కోళ్ళన్నిటికీ ప్రాపర్గా అప్ టు డేట్ అనేది ఇస్తూ ఉంటాం. మన దగ్గర ఏ డిసీజ్ రావు. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఉంటుంది. క్వాలిటీ కూడా మనకు అసలు ఎటువంటి చీప్ క్వాలిటీ అనేది ఉండదు. మన వీడియోస్ చూ చూడండి, చూసి వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye guys.
Audio Jungle.